సామూహిక విధి. సామాజిక మార్పును గురించి నా యువ సహచరులు చాలా ఆదర్శవంతంగా మక్కువతో ఉన్నారు. స్వీయ అభివృద్ధిపై మనం దృష్టిని అంతగా కేంద్రీకరించడానికి బదులుగా మనం దేశ నిర్మాణానికి, సామాజిక కారణాలకు దోహదం చేస్తూ ఉంటే బాగుంటుంది కదా అని తరచుగా వారు అడుగుతూ ఉంటారు. కానీ ఒకవేళ మనం దేశంలోని జనాభాను అంతటినీ మార్చాలనుకుంటే, అలా మార్చడానికి అవసరమైన సామర్థ్యం మనకు ఉన్నప్పటికీ మనం మారకుండా మొత్తం జనాభాను ఎలా మార్చగలము? ఉదారత మన దగ్గర నుండే, మనతోనే ప్రారంభమవ్వాలి. తగిన సాధనాలను మనం సమకూర్చుకోవడం ద్వారా మనం ఇతరులకు సహాయపడగలము. వేరొకరికి కొన్ని వందల వేల రూపాయలు ఇచ్చేందుకు మనకు లక్షలాది రూపాయలు అవసరం. ఏ డబ్బు లేకుండా ఎవరికైనా లక్షల రూపాయలు ఇవ్వాలని అనుకుంటే అది ఒక డాంబికమైన చర్యే అవుతుంది. ఒకరిని దోచి మరొకరికి పంచడమే అవుతుంది. అదేవిధంగా మనకు మానసిక ప్రశాంతత లేనప్పుడు ఇతరులకు మాత్రం మనం మానసిక ప్రశాంతతను ఎలా అందించగలము? తరగతిలోనికి ప్రవేశించగానే బీభత్సాన్ని సృష్టించే టీచర్లు కొందరు ఉంటారు. స్ఫూర్తిని నింపే టీచర్లు మరికొందరు ఉంటారు. అలాంటి వారి చుట్టూ ఉండాలని మనం కోరుకుంటాము. వారి వారి వ్యక్తిత్వాలను బట్టి వారి వారి సాహచర్యంలో ఉండాలని మీరు కోరుకునే స్నేహితులు కూడా మరికొందరు ఉంటారు. మనం పరిపూర్ణత వైపు ప్రయాణిస్తూ ఉన్నాము. దేనిలో పరిపూర్ణత? మనం బాహ్యంగా కనిపించడంలో కాదు, లేదా ఇతర బాహ్య అంశాలలో కూడా కాదు. మన అంతర్గత సమతుల్యతతో పరిపూర్ణత. ఏ లోపము లేని మన అంతర్గత వ్యక్తిత్వం ముఖ్యం. ప్రపంచంలో శాంతిని ఎలా స్థాపించాలి అనే అంశం మీద పంతొమ్మిది వందల యాభై ఏడులో బాపూజీ ఐక్యరాజ్య సమితికి, యునైటెడ్ నేషన్స్కి ఒక ఉత్తరం రాశారు. దానిలో ఈ విశ్వాన్ని అంతటినీ ఉద్ధరించడానికి ఒక పద్ధతిని సూచించారు. మన ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక నిర్ధారిత సమయంలో ప్రపంచంలోని అందరూ శాంతికాముకులుగా, పవిత్రంగా మారుతున్నారు అనే భావనతో ఒక గంటసేపు కూర్చోవాలని సూచించారు. మనం పురోగి పురోగమిస్తున్నప్పుడు మనలోని సమతుల్య స్థితికి, మన అంతర్గత స్థితికి, మన చుట్టూ ఉన్న వాతావరణానికి అతీతంగా ఒక ప్రభావం ఉంటుంది. దాని ప్రభావం నక్షల నక్షత్ర మండలం వరకు ఉంటుంది. అయితే ఈ ప్రపంచాన్ని మార్చడానికి మనం ఏమి చేయగలము? ముందుగా కనీసం మనం ఈ ప్రపంచాన్ని మరింతగా పాడు చేయకూడదు.
మనం నిర్మలీకరణ చేసుకున్నప్పుడు మన ముద్రలను మన కోసం మాత్రమే తొలగించుకోవడం లేదు. మన ఇంటిలో, మన ఇరుగు పొరుగు వారిలో, చివరికి మనతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిలోనూ సామరస్యాన్ని నెలకొల్పుకోవడం కోసం మనం దోహదపడుతున్నాము. మనం పెందలకడనే నిద్రలేచి ధ్యానాన్ని ముగించుకున్నప్పుడు మన పిల్లలు ఆనందంగా నవ్వుతూ మేల్కొనే అనుభవం మనలో చాలామందికి కలిగే ఉంటుంది. అదే ఏదైనా ఒకరోజు మనం ధ్యానం చేయనప్పుడు మన పిల్లలపై దాని ప్రభావం ఎలా స్పష్టంగా కనిపిస్తుంది. మన ధ్యానానికి ఖచ్చితమైన త తక్షణ ప్రభావం ఉంటుంది. చుట్టూ ఉన్న పరిసరాల ప్రకంపన స్థాయిలను మారుస్తుంది. ఈ మార్పులను అమాయకపు చిన్నపిల్లలు చాలా సున్నితంగా గ్రహిస్తారు. వారు మంచి ప్రకంపనాలకు అలవాటు పడినప్పుడు, అవి లేనప్పుడు, అంటే మనం ధ్యానం చేయనప్పుడు అవి లేని లోటును వారు గుర్తిస్తారు. మన చుట్టూ ఉన్న వాతావరణం మీద మన ఆలోచనల ప్రభావాన్ని గురించి ఒకసారి ఆలోచించండి. జైలులో వాతావరణం ఎలా ఉంటుంది? జైలులో ఉండేవారి సమిష్టి ఆలోచన సరళి వలన ఆ వాతావరణం స్ప సృష్టించబడుతుంది. ఆసుపత్రిలో వాతావరణం ఎలా ఉంటుంది? ఆసుపత్రిలో ఉండే రోగుల, వారిని ప్రేమించే వారి మానసిక స్థితి వలన, చైతన్య స్థితి వలన ఆ వాతావరణం ఏర్పడింది. ఎక్కువ మంది ఒక బృందంలా కలిసి సృష్టించిన ఆలోచన సరళి లేదా ప్రకంపనల ప్రభావాన్ని ఎగ్రిగోర్ సమిష్టి చైతన్యం అని అంటారు. ధ్యానం లేదా ప్రార్థన చేయడానికి బదులుగా భక్తులు తమ సమస్యలను గురించి, కలతలను గురించి ఆలోచించ ఆలోచించకుండా ఉంటే ఒక చర్చిలోనూ, ఒక దేవాలయంలోనూ లేదా ఒక ధ్యాన మందిరంలోనూ నెలకొని ఉండే ఈ సమిష్టి చైతన్యము చాలా పవిత్రమైనది, భక్తితో నిండినది అవుతుంది. ప్రతి ప్రదేశానికి ఒక భిన్నమైన ప్రకంపన ఉంటుంది. మనమంతా కలిసి చేసే ఆలోచన సరళి ద్వారా ఆ వాతావరణాన్ని మనమే మనమే సృష్టిస్తాము. ఉదాహరణకు, మీరు ఆనందంగా ఉన్నారని, ఆ ఆనందాన్ని మీరు ఒక పటం రూపంలో తెలియపరిచేందుకు ప్రయత్నిస్తున్నారని అనుకుందాము. అది నీటిలా నీటి అలల రూపంలో ఉంటుంది. ఆనందంగా ఉన్న మరో వ్యక్తి కూడా మీతో కలిసినప్పుడు అతడు సృష్టించే తరంగాల రూపం మీ దానితో కలిసి ప్రభావాన్ని మరింత ఎక్కువగా పెంచవచ్చు. అలా ఆనందంగా ఉండేవారు ఒక్కచోట కలిసినప్పుడు వారి వలన సృష్టించబడే తరంగాల ప్రభావం పెరుగుతుంది. ఈ విధంగా ఒకే విధమైన మనోభావాల వలన, ఆలోచన విధానాల వలన సమిష్టి ప్రభావం ఎగ్రిగోర్ ఏర్పడుతుంది. మనమేమీ ప్రయత్నించకుండానే కేవలం మనమంతా కలిసి కలిసి సృష్టించే ఆలోచన శక్తి వల్లనే ఈ సమిష్టి ప్రభావం ఏర్పడుతుంది. కాబట్టి సాధారణంగా మనం దీనిని ఎలా సృష్టిస్తామో మనకు తెలియదు. ఈ విధంగానే మనకు తెలియకుండానే మన చుట్టూ ఉన్న పరిసరాలను వాతావరణాన్ని మార్చేస్తూనే ఉంటాము. అది అప్రయత్నంగా జరుగుతుంది. గులాబీలు ఎక్కడికి వెళ్ళినా వాటితో పాటే వాటి సువాసన కూడా వెళుతుంది. మనం ఎక్కడికి వెళ్ళినా మనతో పాటు మనం మోసుకు వెళుతున్నవి ఆలోచనలు, మనోభావాలు కూడా వస్తూ ఉంటాయి. నేను అవిని అవివేకిని అయితే నాతో పాటు ఆ అవివేకం కూడా వస్తుంది. నేను ఒక జోకరును, హాస్యగాడిని అయితే నా హాస్య ధోరణి కూడా నాతో పాటే వస్తుంది. నా చుట్టూ ఉన్నవారు నన్ను చూసి నవ్వుతారు. మనలో ఉండే లక్షణాలు మన చుట్టూ ఉన్న వాతావరణం మీద అలాంటి ప్రభావాన్ని కలిగిస్తాయి. మనమంతా కలిసి మన చైతన్యాన్ని పరిశుద్ధం చేసుకుంటే మనం ఎలాంటి ప్రకాశవంతమైన సమగ్ర ప్రభావాన్ని సృష్టించగలమో ఊహించండి. తెలివితేటల పరంగా, నైతిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా మనమంతా కలిసే ఉన్నాము. చివరికి నేరస్తులు కూడా ఎంత చక్కగా కలిసి ఉన్నారంటే మీరు ఆశ్చర్యపోతారు. అస్సాములోని చీకటి వ్యాపారస్తునికి ఎంత టీపొడిని గోదాములో నిల్వ ఉంచాలో తెలుసు. ఆ సమాచారాన్ని అతడు దక్షిణ భారతదేశంలో ఉన్న మరొకరికి లేదా దుబాయ్లో ఉన్న వేరొకరికి తెలియ తెలిపినప్పుడు వారు ఒక ఒప్పందం ఒప్పందం చేసుకుంటారు. వారందరూ లాభాల కోసం ఒకరితో మరొకరు కలిసి ఉంటారు. తీవ్రవాద సంస్థల సభ్యులు కూడా ఒకరితో మరొకరు చక్కగా కలిసిమెలిసి ఉంటారు. మాఫియా సభ్యులు కూడా ఒకరినొకరు ఎంతగా గౌరవించుకుంటారంటే, ఈ లేబర్ యూనియన్తో నాకు కాంట్రాక్టు లభించింది, నువ్వు ఈ డిపార్ట్మెంటుకు వెళ్ళి ఆ వ్యవహారాన్ని పూర్తి చేయి, అది నీ పని అని వారు సమాచారాన్ని పరస్పరం పంచుకుంటారు. మరి ఆధ్యాత్మిక వ్యక్తుల మాటేమిటి? మనం ఆ విధంగా ఒకరితో మరొకరు కలిసి ఉన్నామా? ఒకరికి మరొకరం సహాయపడుతున్నామా? దానికి నిజానికి మనం చురుకుగా చేయవలసినదేమీ లేదు. ఈ ప్రక్రియలో మనం జోక్యం చేసుకోకుండా జరగవలసిన వాటిని అలా జరగనిస్తే చాలు. మనల్ని మనం పరిశుద్ధం చేసుకో చేసుకోవడం ప్రారంభించినప్పుడు ఈ సంబంధం అప్రయత్నంగా ఏర్పడుతుంది. మనం మనలో సృష్టించుకున్నది అందరి మనోభావాలతోనూ ఏకమై మనం ఈ సంపూర్ణ ప్రణాళికలో భాగంగా మారతామనేది అప్పుడు మనకు తెలుస్తుంది. అందుకే ఈ సమగ్ర ప్రకంపనల ప్రభావాన్ని పెంచేందుకు బాబూజీ మన సహాయాన్ని కోరారు. మనం ఎలా సహాయపడగలము? సాధన ద్వారా, మనల్ని మనం నిర్మలించు నిర్మలీకరించుకోవడం ద్వారా. మనం ఈ విధంగా చేసినప్పుడు మానవులలో మార్పును తీసుకువచ్చే పరివర్తన కోసం మనం సంసిద్ధులమవుతాము. దానిని కూడా భావితరాలకు అందిస్తాము. ఈ మార్పుకు తయారు చేస్తున్నది ఈ ప్రకంపన స్థాయే.
మనం ఎంత మేరకు పరిశుద్ధులమవుతామో అంత మేరకు మనం మానవాళి భవితవ్యానికి దోహదం చేస్తాము. అందుకని మన అంతర్గత సంసిద్ధతకు ఒక గొప్ప ప్రభావం ఉంది. అది భవిష్యత్తులో అంత ఎక్కువగా ప్రతిధ్వనిస్తుంది. మనం తయారు చేసిన సమిష్టి సమగ్ర ప్రభావానికి, మనం సిద్ధం చేసిన రంగానికి తనదైన ప్రభావం ఉంటుంది. క్రమం తప్పకుండా చక్కగా ధ్యానం చేయడం ద్వారా మనం ఎక్కడున్నా, అందరితో కలిసి ఉన్నా, ఒంటరిగా ఉన్నా దాని ప్రభావాన్ని మనం చుట్టూ ఉన్న పరిసరాలకు అతీతంగా మన మానవాళికి ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. మన శక్తి దివ్యశక్తి కంటే తక్కువేమీ కాదు. ఎందుకంటే సృష్టి సంభవించిన సమయంలో ఏర్పడిన మొట్టమొదటి కల కదలిక లేదా కుదుపు, ఒరిజినల్ స్టిర్, ఇప్పటికీ మన మనస్సు యొక్క మూలంలో పనిచేస్తూనే ఉంటుంది. ఉదాహరణకు మహాభారత సంగ్రామం ప్రారంభమయ్యే సమయానికి కాసేపటి ముందు శ్రీకృష్ణ భగవానుడు దుర్యోధనుని సమీపించి యుద్ధం చేయడానికి అతడు వేసుకున్న ప్రణాళికలతో ముందుగా సాగ ముందుకు సాగవద్దని, యుద్ధ ప్రయత్నాన్ని విరమించుకోమని నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. దానికి దుర్యోధనుడు, చూడు కృష్ణ, నువ్వెవరివో నాకు తెలుసు, నీ సామర్థ్యాలు నాకు తెలుసు, ఈ యుద్ధంలో నేను ఓడిపోతానని కూడా నాకు తెలుసు, ఏది మంచిదో నాకు తెలుసు, నా కర్తవ్యం ఏమిటో నాకు తెలుసు, నేనేమి చేయాలో కూడా నాకు తెలుసు. కానీ ఆ విధంగా యుద్ధం మానమని నన్ను నేను బలవంతం చేసుకోలేను. నేను యుద్ధం చేయకూడదని కూడా నాకు తెలుసు, కానీ యుద్ధం చేయకుండా ఉండలేను అని చెప్పాడు. ఒక్కొక్కసారి మనము కూడా దుర్యోధని లాంటి దుర్యోధనుడి లాంటి వారమే. ఏది సరి అయినదో మనం తెలుసు మనకు తెలుసు, కానీ చివరికి మనం నిస్సహాయులమని నమ్ముతాము. నేను ఈ పనిని చేయలేను, అది సరి అయినదేనని నాకు తెలుసు, కానీ నేను చేయలేను అనో, లేదా నేనేమి చేయకూడదో నాకు తెలుసు, అయినప్పటికీ నేను ఇదే చేసి తీరతాను అంటాము. చివరికి మనలో పరివర్తన తీసుకువచ్చే గొప్ప సామర్థ్యాన్ని కలిగి ఉన్న ఒక మార్గదర్శిని మనం ప్రార్థించినప్పుడు కూడా అది పనిచేయదు. ఎందుకని? ఎందుకంటే మనం దానిని నిరోధిస్తాము కాబట్టి. మన ఆలోచనా శక్తి కూడా ఎంత శక్తివంతమైనదంటే చివరికి మనల్ని మార్చేందుకు గొప్ప మార్గదర్శులు చేసే ప్రయత్నాలు కూడా విఫలమవుతాయి. వారి స్వంత ఇష్టం లేకుండా ఎవరినీ మార్చలేము. మార్పు చెందే ఈ ప్రక్రియలో మనం ఇష్టపూర్వకంగా ఆనందంగా పాల్గొనాలి. మనకు నిజంగా ఇది అవసరమా అనేది మనం తెలుసుకోవలసిన అవసరం ఉంది. అలా మారాలనే కోరిక మనకు ఉండాలి.